పీపీపీ మోడల్లో నిర్మిస్తున్న కళాశాలల్ని design, finance, build, operate, transfer పేరుతో నిర్మాణం జరుగుతుంది అధ్యక్ష. ప్రైవేటు ఎవరైతే వస్తున్నారో ఈ యాజమాన్య హక్కులు భూమి అమ్మేస్తున్నారని అడ్డంగా ప్రచారం, అవాస్తవాలు, అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఈ భూమి ఎవ్వరికీ అమ్మట్లేదు అధ్యక్ష. భూమి యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. ఈ కళాశాల నిర్వహణ కోసం నిర్వహణ ఈ కళాశాలలు పెట్టుబడి పెట్టాల్సిన బాధ్యత ఎవరైతే ప్రైవేట్ ప్లేయర్ వస్తారో వాళ్ళు పెట్టాల్సింది. దాని తర్వాత ఆపరేషను, మెయింటెనెన్స్ మాత్రమే వాళ్ళు చేయాల్సింది. కళాశాలల మీద పూర్తి పర్యవేక్షణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గరే ఉంటుంది. ఈ విషయాన్ని గౌరవ సభ్యులు అర్థం చేసుకోవాల్సిన అర్థం చేసుకు చెప్తున్నాను అధ్యక్ష. ఇవాళ దాన్ని మూడు వేల ఏడు వందల కోట్లు భారం తగ్గించుకొని, అదేవిధంగా ఇనిషియల్ స్టేజెస్లో ఐదు వందల రికరింగ్ ఎక్స్పెండిచర్ని ఈ కళాశాలల మీద, నాలుగు కళాశాల మీద తగ్గించడం కోసం చేస్తున్న ప్రయత్నమే అధ్యక్ష. దీనివల్ల ఎవరికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, విద్యార్థులకు వచ్చిన ఇబ్బంది లేదు, లేదా అన్నీ కూడా పారదర్శకంగా ఉంటాయి. అడ్డంగా ప్రచారం చేస్తున్నారు అధ్యక్ష, ఇది అమ్మేస్తున్నారు అని. అమ్మ అమ్మడం ఎక్కడుంది అధ్యక్ష? యాజమాన్య హక్కులు మన దగ్గర ఉంటే ఒక ఇల్లు గుంట కంటారు అధ్యక్ష. ఇప్పుడు పార్థసారథి గారు ఒక ఇల్లు ఉంది అధ్యక్ష, హైదరాబాద్, ఆయన ఉండట్లేదు, దాన్ని రెంట్కి ఇచ్చుకోన్నారు. రెంట్కి ఇస్తే అమ్మేసినట్టు అవుతుంది అధ్యక్ష. ఐదు సంవత్సరాలకు రెంట్కి ఇస్తారు, లీజ్ పీరియడ్ లీజ్ పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం దగ్గరకు వస్తాయి. ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు లీజ్ పీరియడ్ ఉంటుంది కన్స్ట్రక్షన్ దగ్గర. ఆ సమయంలో కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి ఫీజు తీసుకోవడం ఉంటుంది. అది అదే సమయంలో అదే సమయంలో అధ్యక్ష
రవీంద్ర గారు, మీ టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. మెంబర్స్ మీ టైం వచ్చినప్పుడు మాట్లాడండి. కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
అదే సమయంలో అధ్యక్ష గత ప్రభుత్వం కేవలం నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రి మాత్రమే నిర్మాణం చేయడానికి తలపెట్టింది అధ్యక్ష. ఇవాళ మేము పీపీపీ మోడ్లో ఆరు వందల ఇరవై ఐదు కళాశాలలు సీట్లు ఇంటేక్ సీట్ ఇంటేక్ కోసం ఆరు వందల ఇరవై ఐదు పడకల హాస్పిటల్ నిర్మిస్తున్నాం అధ్యక్ష. తద్వారా నూట యాభై సీట్ల ఇంటేక్ వస్తుంది అధ్యక్ష. గతంలో రెండు వేల ఇరవై మూడుకు ముందు ఎన్ఎంసీ నిబంధనలు ఏ వాళ్ళు నూట యాభై సీట్లు ఇవ్వడానికి ఉన్నింది అధ్యక్ష. కానీ రెండు వేల ఇరవై మూడులో ఎన్ఎంసీ తీసుకొచ్చిన దీని నియమాల ప్రకారం ఎంతవరకు మౌలిక సదుపాయాల కల్పన ఉంటుందో అన్నే సీట్లు ఇవ్వడానికి వాళ్ళు నిర్ణయించారు అధ్యక్ష. దానికి ప్రకారంగా గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అందుకని ఇవాళ మేము ఈ ఈ కొర కొరతలతో అరకొరగా పనులు చేయదలుచుకోలేదు అధ్యక్ష. పూర్తిగా నిర్మాణం చేసి నూట యాభై సీట్లు తీసుకోవడానికి ఇవాళ ఇంటేక్ చే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. ఈ సమయంలో అధ్యక్ష సీట్లు అమ్మేస్తున్నారు, పేద విద్యార్థులకి వైద్య విద్యను దూరం చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష ఒక విషయం చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష ఒక విషయం చెప్పాలి అధ్యక్ష. ముందు ఒకటి పులివెందుల అధ్యక్ష గతంలో విష ప్రచారం చేశారు అధ్యక్ష. పులివెందుల్లో లెటర్ రాసేశారు లెటర్ రాసేశారని అధ్యక్ష.
గత మేము అధికారంలోకి వచ్చినప్పటికీ ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్కి వస్తే జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో ఆనాడు ఇచ్చిన కళాశాలలు అన్నిటికీ డెఫిషియన్సీస్ ఉన్నాయి అధ్యక్ష. ఈ డెఫిషియన్సీస్తో సాధ్యం కాదని, కానీ పులివెందులకు మాత్రమే మీరు కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడక్వేట్ ఇచ్చారు అధ్యక్ష, ఎక్విప్మెంట్ అడక్వేట్ ఇచ్చారు, హాస్టల్ ఫెసిలిటీ అడక్వేట్ ఇచ్చారు, స్కిల్ ల్యాబ్ అడక్వేట్ ఇచ్చారు, టీచింగ్ ఫెసిలిటీ అడక్వేట్ ఇచ్చారు, మొత్తం అడక్వేట్ ఇచ్చారు అధ్యక్ష. అన్ని బాగున్నాయి. కానీ అక్కడ నలభై ఏడు పాయింట్ ఐదు శాతం బోధనా సిబ్బంది ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉంది, దాని కారణంగా అనుమతి నిరాకరించారు అధ్యక్ష. మీరు రెండు నెలల్లో పూర్తి నియామకాలు చేయాలని వారు చెప్పడం జరిగింది. కానీ పాడేరు అప్పుడు మేము మొదలు పెట్టాము, ఎందుకంటే పాడేరు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ ఉంది కాబట్టి దాన్ని మేము అండర్టేకింగ్ ఇచ్చి, కేంద్ర ప్రభుత్వం దీంట్లో భాగస్వామ్యం ఉంది కాబట్టి అండర్టేకింగ్ ఇచ్చి దాని కళాశాలను ప్రారంభించాం. కానీ ఒక నెల రోజుల లోపల అండర్టేకింగ్ ఇచ్చి నలభై ఎనిమిది ఏది ముఖ్యమంత్రిగా ఆనాడు ఉండి ఏం కావాలంటే చేయగలిగిన వాళ్ళు దైవాంశ సంభూతులుగా అనుకుంటున్న వ్యక్తులే పులివెందులకి ఫ్యాకల్టీని తీసుకువెళ్ళకపోయారంటే ఎంత బాధాకరమో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకు మరి ఫ్యాకల్టీ పోలేకపోయారో, పులివెందులంటే ఎందుకు భయమో, అక్కడ పులివెందుల ప్రజలంతా చాలా మంచి వాళ్ళు అధ్యక్ష. కానీ నాయకుల కారణంగా ఒక్క ప్రొఫెసర్ అక్కడ వెళ్ళడానికి సిద్ధపడట్లేదు, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్, ట్యూటర్లు, ఎస్ఆర్లు వెళ్ళడానికి సిద్ధపడట్లేదు అంటే అక్కడ ఎటువంటి పరిస్థితులు ఈ నాయకుల కారణంగా ఉన్నాయనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది అధ్యక్ష. తర్వాత విద్యార్థులకి విద్యార్థులకి వైద్య విద్య దూరం అవుతుంది అని మాట్లాడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో అధ్యక్ష సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ అని తీసుకొచ్చి జీవో నూట ముప్పై ఏడు తీసుకొచ్చి ప్రభుత్వ కళాశాలల్లో సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ తీసుకొచ్చారు అధ్యక్ష. దాని తర్వాత రెండు వేల ఇరవై మూడులో జీవో నెంబర్ నూట ఏడు, జీవో నెంబర్ నూట ఎనిమిది తీసుకొచ్చి ఈ రెండింటి ద్వారా కేటగరైజేషన్ చేసి యాభై శాతం సీట్లు కన్వీనర్ కోటా, ముప్పై ముప్పై ఐదు శాతం సీట్లు మేనేజ్మెంట్ కోటా, పదిహేను శాతం ఎన్ఆర్ఐ కోటా అని ప్రభుత్వ కళాశాలల్లో జీవోలు తెచ్చింది వీళ్ళే అధ్యక్ష. తెచ్చిన తర్వాత దాని తర్వాత ప్రారంభమైన ఆరు వైద్య కళాశాలల్లో కూడా అదే ప్రాతిపదికన అదే కేటగరైజేషన్ ప్రకారం యాభై శాతం మాత్రమే కన్వీనర్ కోటా పెట్టి ముప్పై ఐదు శాతం మేనేజ్మెంట్ కోటా కింద అమ్మింది వాళ్ళే అధ్యక్ష, పదిహేను శాతం ఎన్ఆర్ఐ కోటా కింద అమ్మింది వాళ్ళే అధ్యక్ష. ఇప్పుడు అది కొనసాగుతోంది అధ్యక్ష. అయితే ఇంకోటి చెప్తున్నాను అధ్యక్ష, ఇంకోటి మేము ఇవాళ వైద్య విద్యార్థులకి చిత్తశుద్ధితో వైద్య విద్యార్థులకి వైద్య విద్యార్థులకు రాష్ట్రంలోని వైద్య విద్యను అభ్యసించాలనుకున్న వాళ్ళకి చిత్తశుద్ధితో మేము చేస్తున్న ప్రయత్నం ఏంటంటే అధ్యక్ష, గతంలో ఈ ప్రభుత్వ కళాశాలల్లో ఉన్న వంద సీట్లలో పదహైదు శాతం ఆల్ ఇండియా కోటా ఉండేది అధ్యక్ష. ఆల్ ఇండియా కోటా ఉంటుంది ప్రభుత్వ కళాశాలల్లో అయితే. పదహైదు శాతం సీట్లు వందలో పదహైదు శాతం సీట్లు కేంద్రానికి ఇవ్వాల్సింది. మిగిలిన మిగిలిన ఎనభై ఐదు శాతం సీట్లలో ముప్పై ఐదు శాతం సీట్లు అంటే నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఐదు అధ్యక్ష. ఇవాళ అది మేనేజ్మెంట్ కోటాలో, అదేవిధంగా ఎనభై ఐదులో పదిహేను శాతం ఎన్ఆర్ఐ కోటాలో పోయేది అధ్యక్ష. కానీ ఇప్పుడు మేము తీసుకొస్తున్న మేము తీసుకొస్తున్న దాంట్లో మేము తీసుకొస్తున్న మేము మేము తీసుకొస్తున్న దాంట్లో పీపీపీ మోడల్లో అధ్యక్ష ఆ ఆల్ ఇండియా కోటా ఉండదు అధ్యక్ష. యాభై శాతం కన్వీనర్ కోటా ఏదైతే ఉందో అది పూర్తిగా ఈ రాష్ట్రంలోని వైద్య విద్యను అభ్యసించాలనుకునే మెరిట్ కలిగిన విద్యార్థులకి, పేద విద్యార్థులకు అందించడం కోసం సీట్లు తీసుకొచ్చాము అధ్యక్ష. రెండు వందల సీట్లు ఇంటేక్ ఉంటే పదహైదు సీట్లు గత ప్రభుత్వం తెచ్చిన పాలసీ కన్నా ఎక్కువ తీసుకొచ్చే విధంగా ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు అధ్యక్ష. ఇవాళ ఇవాళ అది అది అవన్నీ అబద్ధాలు అసత్యాలు చేయడంలో వీళ్ళని మించిన వాళ్ళు లేరు అధ్యక్ష. పీజీ పీజీ సీట్లలో ఎన్ఆర్ఐ కోటాను తీసుకొచ్చి యూజీ సీట్లో మాట్లాడతాడు. తదా రాజా యథా ప్రజా. ఆ నాయకుడు ఆ రకంగా అవాస్తవాలు చెప్తుంటే వీళ్ళు నిజాలు వస్తాయని మనం అనుకోవడానికి లేదయ్యా. యాభై ఏడు లక్షలు అనేది పీజీలో ఎన్ఆర్ఐ కోట, యూజీలో మీరు తీసుకొచ్చింది ఇరవై లక్షలు తీసుకొచ్చారు. యూజీలో తీసుకొచ్చింది దాది కూడా మీరు తీసుకొచ్చిన Andhra Pradesh medical education research corporation ఏది ఉందో దాని ద్వారానే టారిఫ్ ఫిక్సేషన్ ఉంటుంది అధ్యక్ష. టారిఫ్ ఫిక్సేషన్ కూడా దాని ప్రకారమే ఉంటుంది. ఇక మీకు స్పష్టమైంది అధ్యక్ష, పేద విద్యార్థులకి విద్య వైద్య విద్యను అభ్యసించాలనుకున్న వారికి ఎటువంటి నష్టం లేకపోగా లాభం జరుగుతుంది. రెండు వేల రెండు వందల సీట్లు ఇంటేక్ వచ్చినప్పుడు పదహైదు సీట్లు అదనంగా వస్తున్నాయి కాబట్టి అక్కడ అర్థమైపోయింది. దాంట్లో ఒకటి. రెండోది రెండోది వైద్య వైద్య మెరుగైన వైద్యం అందదు అని అధ్యక్ష చాలా స్పష్టంగా దాంట్లో పేర్కొన్నాం అధ్యక్ష. చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. Service cost and patient benefits వాళ్ళందరూ ఒకసారి ఇవి చదువుకుంటే అర్థమవుతుంది అధ్యక్ష. అది కాకుండా అక్కడి నుంచో ఏ ప్యాలెస్ నుంచో వచ్చిన నోట్స్ చదువుకుంటే ఇదే సమస్య వస్తుంది అధ్యక్ష. పీపీపీకి ప్రైవేటైజేషన్ తేడా తెలియకుండా పోతుంది కాబట్టి ఈ రకంగా మాట్లాడి మొదలు పెడతారు అధ్యక్ష. Service O P D service O P D free, ఎవరికి ఫ్రీ పేషెంట్స్ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఎవరైతే ఉచిత వైద్యం ఇప్పుడు కోటి అరవై మూడు లక్షల మంది అందబోతుంది అధ్యక్ష. వాళ్ళందరికీ కూడా ఈ బీపీఎల్ కింద ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రీ కాస్ట్ ఉచితంగా ఓపీడీ సేవలు, పెయిడ్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఉచితంగా ఓపీడీ సేవలు ఉచితంగా ఇస్తున్నాం అధ్యక్ష.